ప్రకృతి ప్రేమికులకి ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే తప్పకుండా నచ్చిద్దండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ అందరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. మీ అందరి ఆదరాభిమానాలకు నేనైతే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వీడియోస్ చూస్తున్నందుకు, మీ టైం కేటాయిస్తున్నందుకు. చూస్తున్నారా ప్రకృతి ఎంత ఆనందంగా పులకరిస్తుందో కదండి. ఒక్క వర్షానికి ప్రకృతి అయితే పులకరించి పూలతో మన వనం నందనవనంగా మారిందండి. చూస్తున్నారా, కృష్ణయ్య కూడా రాధమ్మతో చక్కగా ఆనందంగా ఆస్వాదిస్తూ ఆనందిస్తూ పూలతో పులకరించిన ఈ ప్రకృతిని ఆనందంగా వాళ్ళు కూడా చక్కగా ఆస్వాదిస్తూ ఉన్నారు. చూస్తున్నారా, కృష్ణయ్య కూర్చున్న ఆ ప్రాంతంలో పైన ఉన్న మొక్కకైతే అడీనియం పువ్వు అయితే ఎంతో చక్కగా నేనున్నాను అంటూ పలకరిస్తున్నట్లుగా, అలాగే గులాబమ్మలు గుమగుమలాడుతున్న గులాబమ్మలు ఆహా అంటూ వర్షానికి వికసించి ఆనందంగా మనల్ని అయితే కనుల విందు చేస్తున్నాయి. ఇలాంటి ఆనందం పొందగలుగుతామా మనము? ఈ ప్రకృతి ఇచ్చే ఈ ఆనందాన్ని మనము మర్చిపోగలుగుతామా, మరవగలుగుతామా? లేదండి. ఇలాంటి గులాబమ్మలను కూడా మనము ఆస్వాదిస్తున్నాం. మన వనంలో అయితే మొగ్గలతో చక్కగా చెట్టు నిండా వికసించి ఆనందంగా ఉందండి. ఒక్క వర్షం పడితే చాలండి, ప్రకృతి పులకరించిపోయిద్ది, మైమరిచిపోయిద్ది. మైమరిచి ఆనందంగా మనకైతే ఎంతో రంగురంగుల పూలనైతే ఇస్తూ ఉంటుంది. ప్రకృతి అంటే అంతేనండి. చక్కగా మనకి గులాబీ మొక్కలతో కళకళలాడుతున్న మన బృందావనంలో, అంటే మన చిన్న తోటలో మేమైతే ఆనందంతో హాయిగా ఆస్వాదిస్తున్నామండి. మమ్మల్ని కూడా చూయించు అన్నట్లుగా చక్కగా మనకి పూలు రంగురంగుల పూలైతే తోటలో వికసించాయండి. ఎన్నో రంగులు ఉన్నాయి చూస్తున్నారా. తెలుపు రంగు, అలాగే పర్పుల్ కలరు, అలాగే రాణి కలరు, ఇంకా రకరకాల రంగులతో. ఈ మొక్క అయితే చూస్తున్నారా, ఈ మొక్క మేమైతే చిన్న కొమ్మ అయితే నాటామండి. ఈ ప్రకృతికి ఎంత ఆనందంగా మొదటిసారి అయితే మొగ్గల్ని వేసిందండి. అలాగే నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, నన్ను చూపించవా అంటున్నా ఈ గులాబమ్మని చూసారా.
ఒక బృందావనం సోయగం ఎదకోలాహలం క్షణక్షణం అనేలా శంకుపూలమ్మ చక్కగా గాలికి ఆడుకుంటూ పాడుకుంటూ చక్కగా ఆనందంగా వికసించి ఉందండి.
నే సందెవేళ జాబిలి నా గీతమాలామణి నా పలుకు తేనె కవితలే నీ కన్న కలల మేడ నందనం
నాలోని వయసు ముగ్ధ మోహనం. ఒకే స్వరం సాగేను తీయగా, ఒకే సుఖం విరిసేను హాయిగా, ఒక బృందావనం సోయగం ఎదకోలాహలం క్షణక్షణం. హాయిగా మల్లెపూలు కూడా ఆనందంగా ఆడుకుంటూ ఉన్నాయి కదండి. శ్రావణ మాసంలో మల్లెపూలు పూయడము ఎంత ఆనందాన్ని ఇస్తుందో. ఎందుకంటే అమ్మవారిని మనము సేవించుకోవడానికి, ఆమెని అలంకరించుకోవడానికి మల్లెపూలైతే చక్కగా మన బృందావనంలో వికసించాయండి. మీరందరూ చూసిన ఈ పూలని మీరు కూడా ఆస్వాదించి ఆనందంగా చక్కగా మన వీడియోస్ని అయితే సంతోషంగా చూస్తారని అనుకుంటున్నాను కదండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి. ఎందుకంటే పూల నందనవనాన్ని చూసి ఎవరైతే ఆనందించకుండా ఉంటాం కదండి. తప్పకుండా మనందరం కూడా ఈ పూలని ఆస్వాదిస్తూ ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కూడా ధన్యవాదాలండి వీడియోస్ చూస్తున్నందుకు.